Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గుంటూరు డిస్టిక్ మనం గోరంట్ల దగ్గర ఇది వచ్చి మనకి జొన్నలగడ్డ విలేజ్ అండి. ఇది గోరంట్ల రోడ్లో, మెయిన్ రోడ్లో ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి మనకి టూ కిలోమీటర్స్ లోపలికనే రావాలంటుంది ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చి మనకి రెడ్డి హ్యాచరీ అండి, రెడ్డి ఫామ్ హ్యాచరీ. ఈ హ్యాచరీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కానీ ఇటు కౌంజు పెట్టెల పెంపకం గురించి కానీ మనం యశ్వంత్ రెడ్డి గారిని అడిగి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీటి పెంపకం ఎలా చేపట్టారు, ఇది వీటిలో అనుభవాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే కొత్తగా స్టార్ట్ చేయడం జరిగిందా, కొత్తగా రావాల్సిన ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా సలహాలు అనేవి, సూచనలు అనేవి అందించడానికి సిద్ధంగా ఉన్నారో మనం అతని ద్వారా మా అనేది మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ప్రా నమస్తే అండి యశ్వంత్ రెడ్డి గారు,
నమస్తే అన్న,
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు?
ఇప్పుడు మనం ఈ కౌన్సు పెట్టెల పెంపకం పెట్టాలి అనే ఉద్దేశం ఎలా వచ్చిందన్న మీకు?
మామూలు యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటాను. ఇవి ఉమ్, ఇవన్నీ చూస్తూ ఉంటాను. ఈ రోజుల్లో బాగా మొత్తం సోషల్ మీడియా బాగా అప్డేట్ అయింది కాబట్టి యూట్యూబ్లో చూస్తూ ఉండగా నేను ఏ బాగుందని స్టార్ట్ చేశాను. ఫస్ట్ స్టార్టింగ్ ఐదు వందల పిల్లలతో స్టార్ట్ చేసాం బ్రదర్ మనం.
ఓకే,
అది చిన్న చిన్న ఇట్లా ఐదు వందల పిల్లలతో స్టార్ట్ చేసి చిన్నగా మన పిల్లల్ని తీసుకోవడానికి బాగా ఇబ్బందిగా అట్లా ఉన్న టైంలో మనం చిన్న థర్మాకోల్ ఇంక్యుబేటర్ బాక్స్తో స్టార్ట్ చేసాం మనది స్టార్ట్.
అవును, ఇంత ముందు ఇంక్యుబేటర్లో చిన్న ధర్మాకోలే మీరు పెట్టేవారు, అయ్యే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేసేవారు
అవును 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 బ్రదర్, అవును. చిన్నగా ఆ బాక్సుల్లో స్టార్ట్ చేసుకుంటా ఇప్పుడు మనం మంత్లీ రైతులకి నెలకి ముప్పై వేలు పిల్లలు బయటికి ఇచ్చే ఆ, స్థాయిలో ఉన్నాం అవును అవునన్నా.
స్థాయిలో ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడైతే ఆగపడుతున్న మిషన్ అయితే ఈ స్థాయిలో ఉన్నారు.
అవును
ఒకేసారి ఇంత బల్క్ బడ్జెట్ పెడతాం అనేది కొత్తగా వచ్చే వాళ్ళకైతే చేయలేరు.
అవును
అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఇంత భారీ బడ్జెట్లో పెట్టి, అదిగా కాకుండా కొత్తగా ఇప్పుడు మీరు స్టార్ట్ చేయడం కొత్త అయినా కానీ ఇంత బల్క్ బడ్జెట్ పెట్టి మీరు ఇంత ఫామ్ ఇప్పుడు కనీసం ఏడెనిమిది లక్షలు పెట్టుంటారు దీనికి.
అవును అవును
ఈ ఖర్చు మొత్తం చూస్తుంటే మనకు అగపడుతుంది.
అవును
అది కాక ఇవన్నీ సొంత స్థలాలు కాదు, మనకు సొంత షెడ్లు కాదు, అన్నీ లీజుగా తీసుకొని మీరు చేసుకునేవి.
అవును అవును.
అలాంటప్పుడు మీరు ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా? అంటే కొత్తగా పెట్టాలి అనే ఉద్దేశం వాళ్ళకి ఉండే వాళ్ళకి పెడితే మనకి లాభాలు ఉంటాయి అనే ఉద్దేశం.
అందరూ హ్యాచరీ అనేది పెట్టుకోరు కదా. ఎవరైనా మన చిక్ ప్రొడక్షన్ బయటకి ఇస్తే వాళ్ళు వన్ మంత్కి కటింగ్కి పెంచుకొని వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటా జరుగుతుంది.
ఓకే
ఫార్మింగ్ అంతా పెట్టుకోవాలి, ఇది భారీ ఎత్తులో ఉంటుంది కాబట్టి అందరూ పెట్టుకోలేరు. ఇది జస్ట్ వన్ మంత్కి పిల్లలు తీసుకొని కటింగ్కి అమ్ముకునేటట్టే ఉంటారు అందరూ, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్.
ఓకే
బాగా మార్కెట్ ఎక్కువ ఉంది, వాళ్ళకి చిక్ ప్రొడక్షన్ బాగా అవసరం అనుకున్నప్పుడు వాళ్ళు పెట్టుకుంటారు కదా. అది మన దగ్గర కాయిల్ ఒకటే కాదు, అసిల్ క్రాస్ హాస్పిటల్ కూడా డే వన్ చిక్స్ ఇస్తాము, అసిల్ క్రాస్ డే వన్ చిక్స్ ఇస్తాము, గిన్నె కోడి డే వన్ చిక్స్ ఇస్తాము, టర్కీ డే వన్ చిక్స్ ఇస్తాము, బాతులు ఇస్తాము, టర్కీ ఇస్తాము, కడక్నాథ్ ఇస్తాము.
ఓకే
మన దగ్గర అన్ని వెరైటీస్ ఫుడ్ లేదు కదా,
ఆల్ వెరైటీస్ హ్యాచరింగ్ చేపించి మీరు పిల్లలు అయితే సప్లై అయితే చేస్తారు.
పిల్లలు ఇస్తూ ఉంటాం. అవును అవును.
ఓకే బ్రదర్, దీంట్లో ఒక చిన్న విషయం, మీరు హ్యాచరీ పెట్టి ఇంత సప్లై అనేది చేస్తున్నారు అంటే మీరు ట్రాన్స్పోర్ట్ అనేది ఇస్తారా లేకపోతే వాళ్ళకి వచ్చి ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుందా?
ఓకే, ట్రాన్స్పోర్ట్ ట్రైన్ సదుపాయం ఉంటే ఖచ్చితంగా ఇస్తా బ్రదర్. నేను ఆంధ్రాలో, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికి కావాలన్నా కానీ ఇస్తాను.
ఓకే
నాకు గుంటూరు నుంచి ట్రైన్ ఫెసిలిటీ కరెక్ట్గా ఉంది అనుకుంటే నేను ఎక్కడికైనా ఇస్తాను ట్రాన్స్పోర్ట్. ఆ స్టేషన్ దగ్గర నుంచి రైతు అనేది వాళ్ళు తీసుకొని వెళ్ళాల్సిందే, స్టేషన్ వరకు మంది బాధిస్తా.
ఓకేనండి. అలాగనే ఇప్పుడు ట్రైన్ అంటే లాంగ్ జర్నీ అనేది ఉంటుంది, దాంట్లో మీకు అంటే డ్యామేజ్ అయ్యే అవకాశాలు అలా ఉంటాయి కదా, దానికి టైమింగ్ ఎలా కేటాయిస్తారు వాళ్ళకి?
అవును అవును,
అంటే దగ్గర వాళ్ళకి అవకాశం ఉంటుందా, మరీ ట్రైన్ అవకాశం ఉన్నా దూరం వాళ్ళకి అందియగలుగుతారా లేకపోతే వాళ్ళకి క్యాన్సిల్ చేసుకుంటారు?
బాగా అవుట్ ఆఫ్ ట్రైన్.
అంటే ఇప్పుడు మన ఒక్క నిమిషం, ఇప్పుడు మన గుంటూరు, మన గుంటూరు ఫామ్, గుంటూరు నుంచి మీరు ఎన్ని కిలోమీటర్ల వరకు ట్రైన్ ద్వారా సదుపాయం అందియగలుగుతారు
అవును అవును, ఆంధ్రాలో ఎక్కడికైనా ఇవ్వగలం బ్రదర్, ఆంధ్ర వరకు ఎక్కడికైనా ఇవ్వగలం.
ఆంధ్ర వరకు?
కానీ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఇట్లా మహారాష్ట్ర కానీ చూసుకో అయినా ట్రైన్ ఫెసిలిటీ చూసుకొని దాన్ని బట్టి మనం ఆర్డర్ తీసుకోవడం జరుగుతుంది.
తెలంగాణ?
ఆంధ్ర వరకు అయితే ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది ట్రాన్స్పోర్ట్. అది కూడా మెయిన్ ట్రైన్ ఫెసిలిటీ దగ్గర దగ్గరగా ఫార్మర్ కానీ మనకు కానీ దగ్గరగా ఉంటే ఆర్డర్ తీసుకుంటాం.
ఓకేనండి. అదే విషయం ఇప్పుడు కొత్తగా మీరు హ్యాచింగ్ మిషన్ అనేది చూపిస్తారా బ్రదర్ మీది?
అవును సార్, తప్పకుండా.
దీని ఫంక్షనాలిటీ ఎలా ఏంది బ్రదర్? ఇవి ఇమ్యూనిటీయా,
ఇది వచ్చేసి water and air air cool brother. ఇది Water and air cool.
water?
ఇది మనకి టెంపరేచర్ అనేది హండ్రెడ్ పాయింట్ ఫైవ్కి వెళ్ళినప్పుడు అడ్జస్ట్ ఫ్యాన్ ఆన్ అవుతుంది.
Okay
దీన్ని adjust fan అంటారు.
okay
ఇది వచ్చేసరికి ప్రైమరీ హీటర్, ఇదేమో సెకండరీ హీటర్, ఇదేమో హ్యూమిడిటీ, ఇదేమో వర్క్ లైట్. మన లోపల నా ట్రేస్ అట్లా సర్దుకున్నప్పుడు లైట్ ఆన్ అవుతుంది.
light,
ఇది ఫ్యాన్ మోటార్, మనకి లోపల ఫ్యాన్ మోటార్ రన్నింగ్ మోటార్కి ఒకే స్విచ్ ఉంటుంది ఇక్కడ.
ఇప్పుడు ప్రజెంట్ ఇది మనకి హ్యాచింగ్ పర్సెంటేజ్ ఎలా వస్తుందండి?
మాకు వచ్చేటప్పటికి ఎయిటీ పర్సెంట్ వస్తుంది బ్రదర్ కాయిల్ అయితే, ఎయిటీ పర్సెంటేజ్ వస్తుంది కాయిల్ మనకి.
కోయిల్ అయితే ఎయిటీ పర్సెంట్. ఓకే,
మామూలుగా నాటు గుడ్లు మాకు టర్కీ అట్లాంటివి అయితే సెవెంటీ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ వస్తుంది తప్పకుండా బయట.
ఒకసారి చూద్దామా మిషన్? ఒకసారి సబ్స్క్రైబర్ చూపిద్దాం మిషన్.
వీటిలో కాయిల్ వచ్చేటప్పటికి మనకి ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది బ్రదర్. మామూలు నాటు గుడ్లు నాటు గుడ్లు అయితే ఎయిటీన్ డేస్ ఉంటుంది. లాస్ట్ త్రీ డేస్ అనేది మనం హ్యాచింగ్లోకి మార్పించుకో హ్యాచరీకి కన్వర్ట్ చేసుకోవాలి.
ఏదో ఒకటి మాట.
ఇది వచ్చేటప్పుడు మనకి ninety nine point five ninety nine point nine దాకా వెళ్తుంది టెంపరేచర్. మళ్ళీ తగ్గుకుంటూ నైంటీ నైన్ పాయింట్ త్రీ అట్లా ఫ్లక్చుయేషన్ అవుతూ ఉంటుంది, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది టెంపరేచర్ మనకి. హ్యూమిడిటీ వచ్చేటప్పటికి ఎయిటీ సిక్స్ నుంచి ఎయిటీ ఫైవ్ ఆ మధ్యలో మెయింటైన్ అవుతుంది మనకి. ఇది మనకి టర్నింగ్ వచ్చేటప్పటికి వన్ అవర్కి ఒకసారి one minute forty five degrees అటు ఇటు బెండ్ అవుతుంది. ఒక వన్ అవర్కి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అటు, వన్ అవర్ కంప్లీట్ అయినాక మళ్ళీ ఇటు పక్కకి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ బెండ్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకు వచ్చేటప్పటికి దీంట్లో ఒక ఫార్టీ థౌజండ్ ఎక్కువ ఉంది కదా, ఫార్టీ థౌజండ్ ఉన్నాయి ప్రజెంట్ దీంట్లో మంది.
Forty five
మన హ్యాచరీ వచ్చేటప్పటికి sixty thousand capacity bro, sixty thousand quail quail కౌజు పిట్ట గుడ్లకి అయితే సిక్స్టీ థౌజండ్ కెపాసిటీ.
sixty thousand quail, only quail.
మన బ్రాయిలర్ ఎగ్స్ అయితే ట్వంటీ థౌజండ్ కెపాసిటీ.
ఆ బ్రూడింగ్ సెక్షన్ అది చూపిస్తారు, Hatchery hatchery section.
అది hatchery section. మనకి దీంట్లో లాస్ట్ త్రీ డేస్ మనం ఈ కాయిల్కి అయితే టూ డేస్ బ్రదర్, నాటు గుడ్లు అట్లాంటివి అయితే త్రీ డేస్ ఉంచుతాం మనం హ్యాచరీలో దీంట్లో.
అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఫామ్ పెట్టుకోవాలి, కౌన్సిల్ పెంపకం స్టార్ట్ చేయాలనే మరి ఇంట్రెస్ట్గా ఉన్న రైతులకి మీరు వాళ్ళకి కావాలి అనుకుంటే ఎలా అందిస్తారు బ్రదర్?
చెప్పాం కాబట్టి ఇంతకుముందు మనం ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటే ఎందులో పైన పంపిస్తాం మనం.
అది ఒకటి.
చిక్ వచ్చి
దాని ప్రైజ్ అనేది ఇప్పుడు అడిగేది
చిక్ ప్రైస్ చిక్ ప్రైస్ వచ్చేప్పటికి మనం ఎయిట్ రూపీస్కి ఇస్తున్నాం బ్రదర్ ఇప్పుడు ప్రజెంట్.
ఎయిట్ రూపీస్
ఆ ట్రాన్స్పోర్ట్ అనేది ఇంకో వన్ రూపీ ఎక్స్ట్రా ఉంటుంది.
అంటే ట్రాన్స్పోర్ట్ వన్ రూపీస్ అని అంటే ఇక్కడ ఒక ఇప్పుడు రెండు వందలు తీసుకున్నారు, వాళ్ళకి రెండు వందలు ఎక్స్ట్రా వేసి ట్రాన్స్పోర్ట్ పంపించగలుగుతారా?
అవును, లేదు రెండు వందలు ట్రాన్స్పోర్ట్ అనేది
అంటే దూరం దగ్గర అనేది ఉంటుంది కదా, దాని గురించి అడుగుతున్నా.
లేదు, రెండు వందలు మూడు వందలు కా ఐదు నాలుగు వందలు కావాల్సిన వాళ్ళైతే మ్యాక్సిమం నాలుగు వందలు మూడు వందలు అయితే మనం ఇయ్యం, మినిమం ఐదు వందల పిల్లలు అయితే మనం బయటకి ఇస్తాం కదా.
ఐదు వందల పిల్లలు
ఐదు వందల పిల్లలు అయితే మనం బయటకి ఇస్తాము. రెండు వందలు మూడు వందలు అట్లా కావాల్సిన వాళ్ళు మాకు అడిగితే బయట వాళ్ళకి ఈగా మాకు చిక్కి ఇవ్వగా మిగిలితే ఇవ్వగలం బయటికి.
అంటే బయట వాళ్ళకి ఇవ్వగా మిగిలితేనా అంటే అంటే వీటికి ముందే ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుందా, లేకపోతే కాల్ చేసినప్పుడు చెబితే సరిపోద్దా?
రెడీగా అనేది మనకి చిక్కు దొరకదు కదా, హరీబరీగా కావాలంటే మినిమం ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది. ఫిఫ్టీన్ డేస్
ఫిఫ్టీన్ డేస్ ముందే మనకు ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
అవును సార్, అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి, సగం అమౌంట్ కట్టి.
బల్క్గా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవాలి.
బల్క్గా కావాలంటే అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ కావాలనుకుంటే బుక్ చేసుకోవాల్సింది.
బుక్ చేసుకుంటే
ఒక ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా బిలోగా కావాలి అనుకుంటే వాళ్ళ నెంబర్ అనేది మనం సేవ్ చేసుకుంటాము. చికెన్ ఉండగా బయట వాళ్ళకి ఇవ్వగా వాళ్ళకి కాంటాక్ట్ చేసి కావాలంటే ఇస్తాం బ్రదర్.
అంటే ఆర్డర్ బట్టి మీకు ఆర్డర్ ఉందనుకోండి, అది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు.
అదే
ఆర్డర్ లేకపోతేనే అలాంటి అవకాశం అయితే ఉంటుంది, అంతే కదా.
అవును బ్రదర్, అవును
ఆర్డర్ లేకపోతే మటుకి అవకాశం ఉంటుంది, ఆర్డర్ ఉంటే మటుకి వాళ్ళకి అవకాశం ఉండదు తీసుకుందాం అనుకున్నా.
అవును బ్రదర్.
దేనికంటే ముందుగానే పేమెంట్ ఇచ్చిన వాళ్ళకి మీరు అందిగాలి కాబట్టి.
అందియాలి
అదేవిధంగా వీటిని తీసుకెళ్లి పెంచుకునే వాళ్ళకి ఇందాక నేను చూశాను, వాళ్ళు మీ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళటం ఒక టూ టూ థౌజండ్ దాకా తీసుకెళ్ళినారు.
ఓకే. పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి, సరేనా? ఏదైనా మీకు డబ్బుల రూపంలో అన్నీ బాగానే ఉన్నాయి, ఓకేనా?
వాళ్ళకి ఇప్పుడు కొత్తగా తీసుకెళ్లి పెంచుకోవాలనుకున్న ఫీడ్ గురించి కానీ వీటి మెడిసిన్ గురించి కానీ ఏ విధంగా మీరు సలహాలు సూచనలు అనేవి వాళ్ళకి అందించగలుగుతారా?
మనం చిక్కి ఇచ్చినాక ఫార్మర్స్కి మల్టీవిటమిన్ యాంటీబయాటిక్ వాడాల్సి ఒక వన్ వీక్ ఒక పూట మల్టీవిటమిన్, ఒక పూట యాంటీబయాటిక్ యూస్ చేయాలి.
మీ పని మీరు చేయండి. సరిగా కింద
అట్లా వన్ వీక్ యూస్ చేయాలి, seven days seven days use చేయాలి.
Seven days
దీనికి ఫీడ్ విషయంలో వచ్చేటప్పటికి ఫీడ్ థర్టీ డేస్ కటింగ్ వచ్చేస్తుంది. మన థర్టీ డేస్కి broiler pre starter
boiler free starter.
broiler pre starter broiler కోడి పిల్లలకు వాడే దానానే వీటికి కూడా థర్టీ డేస్కి అదే అదే యూస్ చేయాలి మనం. ఫీడ్ టేకింగ్ విషయంలో వచ్చేటప్పటికి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తింటుంది బ్రదర్, ఒక్కొక్క
ఒక్కొక్క బర్డ్స్ వచ్చి four hundred grams,
four hundred grams తింటుంది ఒక్కొక్క బర్డ్ వన్ మంత్కి. వెయిట్ విషయంలో వచ్చేటప్పటికి కటింగ్ బర్డ్కి one eighty one seventy weight రావడం జరుగుతుంది, one Seventy weight రావడం జరుగుతుంది.
one eighty one seventy. అదేవిధంగా ఇవి ఎగ్స్కి మనం పెంచుకోవాలి, దీన్ని డెవలప్ చేసుకోవాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఇవి బాయిలర్ ఫీడ్ ఫ్రీ స్టార్టర్ ఏదైతే అంటున్నారో అదే సరిపోద్దా, లేకపోతే ఫీడ్ ఏమైనా మార్చుకోవాల్సి వచ్చిందా?
ఫీడ్ దీనికి మార్చుకోవాల్సిందే, లేయర్ ఫీడ్ ఉంటుంది, తర్వాత ఎగ్స్ పెట్టేటప్పుడు ఎగ్ ప్రొడక్షన్ దానికి సంబంధించిన ఫీడ్ ఉంటుంది.
దానికి సంబంధించి సపరేట్ ఫీడ్ ఉంటుంది.
సపరేట్ ఫార్ములా మొత్తం మారిపోతుంది. పిల్లల కటింగ్ స్టేజ్ ఒక ఫార్ములా ఉంటుంది, మన ఎగ్స్కి కనెక్ట్ కన్వర్ట్ చేసుకునేటప్పుడు ఆ ఫార్ములా.
ఇప్పుడు మీ దగ్గర తీసుకెళ్లిన బర్డ్స్కి ఏమన్నా ఫీడ్ అలాంటిది కావాలనుకున్నప్పుడు మీరు ఆ ఫీడ్ అనేది సప్లై చేయగలుగుతారా ఎక్కడికైనా?
ఫీడ్ ఎక్కడికైనా చేయగలం మన ఆంధ్రాలో.
ఓకే,
అది ఒక బల్క్గా ఒక ఒక టెన్ బ్యాగ్స్ ట్వంటీ బ్యాగ్స్ అయితే మా డీలర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, వాళ్ళు అనేది మనకి అరేంజ్ చేస్తారు ట్రాన్స్పోర్ట్ ద్వారా.
ఇప్పుడు ఆంధ్రాలో ఏ ఏరియా అయినా ఏ జిల్లాకైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేయగలుగుతారు.
ఏ ఏరియా అయినా కావాలి చేయగలుగుతాం.
ఒక టెన్ బ్యాగ్స్ అనేది మినిమం.
అవును, టెన్ బ్యాగ్స్ అయితే చేస్తాము.
ట్రాన్స్పోర్ట్ అవన్నీ సపరేట్గా ఉంటాయా?
అవన్నీ ఫార్మర్ పెట్టుకోవాల్సింది. ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, మనం ఫార్మర్ పెట్టుకోవాల్సింది.
ట్రాన్స్పోర్ట్ అనేది ఫార్మర్ పెట్టుకోవాల్సింది.
అవును
ఆ బ్యాగ్ కాస్ట్ ఎంత అయితే అంత పెట్టుకోవాల్సింది.
అవునవును.
ఓకేనండి యశ్వంత్ రెడ్డి గారు, మంచి సలహాలు సూచనలు ఇచ్చారు. అవసరమైతే మరొక వీడియో అవి కూడా మీకు ఈ ఫామ్ గురించి చేయడానికి అయితే ప్రయత్నిస్తాను.
ఓకే.
ఓకే.